హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే కేంద్రం నుంచి ఊహించని శుభవార్త రైతులకైతే వచ్చేసిందండి. పదిహేడో విడత PM Kisan Samman Nidhi నిధులనైతే విడుదల చేయబోతున్నారు. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎప్పటి నుంచి ఈ యొక్క పదిహేడు విడత డబ్బులు అనేది రైతుల ఖాతాలలోకి పడతాయి, మీకు డబ్బులు అనేది వస్తాయా రావా, ఈ విషయాలన్నీ కూడా వీడియోలో నేను మీకు తెలియచేస్తాను. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా మనకు మార్చేశారండి. కొంతమందికి మాత్రమే ఈసారి పదిహేడో విడత మనకు PM Kisan Samman Nidhi డబ్బులు అయితే పడతాయి. చాలా మందికి డబ్బులు అయితే రావు. మీకు డబ్బులు వస్తాయా రావు కూడా ఈ వీడియోలో నేను మీకు తెలియచేస్తాను. కాబట్టి మిస్ అవ్వకుండా, స్కిప్ చేయకుండా కంప్లీట్గా వీడియోని చూడండి. రైతులకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ అంటే రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి రైతులందరికీ కూడా ఇప్పుడిప్పుడే ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఏటా PM Kisan Samman Nidhi పథకంలో భాగంగా ఒక్కో విడతలో రెండు వేల రూపాయల చొప్పున దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరి ఖాతాలలోకి ఆరు వేల రూపాయలనైతే నేరుగా ఖాతాలలోకి జమ చేస్తుందన్నమాట. అందులో భాగంగానే ఇప్పటి వరకు చూసుకుంటే పదహారు విడతల డబ్బులనైతే మన యొక్క కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలోకి విడుదల చేసేసింది. ఇక పదిహేడు విడతకు సంబంధించి ఇప్పుడిప్పుడే మరో పెద్ద శుభవార్త అయితే వచ్చిందండి. సో యొక్క శుభవార్తకు సంబంధించి అప్డేట్ని అయితే నేను మీకు క్లారిటీగా చదివి వినిపిస్తాను చూడండి. PM Kisan Samman Nidhi పథకంలో భాగంగా పదహారో విడతను రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన అర్హులందరి ఖాతాలలోకి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు విడుదల చేశారు. మొత్తం వాయిదా మొత్తం ఇరవై ఒక్క వేల కోట్లకు పైగా విలువ చేసే ఈ మొత్తాన్ని తొమ్మిది కోట్ల మంది లబ్ధిదారులకు ఆయన ఖాతాలలోకి డీబీటీ పద్ధతిలో ట్రాన్స్ఫర్ చేశారు. ఈ పథకం కింద దేశవ్యాప్తంగా అన్ని రైతు కుటుంబాలకు సాగు కోసం మద్దతును అందిస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఈ పథకం ప్రకారం అర్హులైన ప్రతి రైతుకి ప్రతి నాలుగు నెలలకి ఒకసారిగా రెండు వేల రూపాయల చొప్పున వారి బ్యాంక్ అకౌంట్లోకి జమ అవుతాయి. అంటే మొత్తంగా సంవత్సరానికి ఆరు వేల రూపాయలు. PM Kisan Samman Nidhi పదిహేడు విడత డబ్బులు పడాలంటే PM Kisan Samman Nidhi వెబ్సైట్ ప్రకారం చూసుకుంటే రైతులకు ఈకేవైసీ తప్పనిసరి. పిఎం కిసాన్ పోర్టల్లో ఓటీపీ ద్వారా ఈ యొక్క ఈకేవైసీ అందుబాటులో ఉంటుంది. లేదా బయోమెట్రిక్ బీఆర్డి ఈకేవైసీ కోసం సమీపంలో ఉన్నటువంటి సిఎస్సి సెంటర్లను మీరు సంప్రదించవచ్చు. మొత్తంగా ఈ యొక్క PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి ఈ యొక్క పదిహేడు విడత డబ్బులకు సంబంధించినటువంటి వాయిదాను ప్రతి ఏడాది ఏప్రిల్ టు జూలై మొదటి విడత కింద, అలాగే ఆగస్టు నవంబర్ రెండో విడత, డిసెంబర్ టు మార్చిలో మూడో విడత చొప్పున మొత్తంగా నాలుగు నెలలకి ఒకసారి ఈ యొక్క డబ్బులనైతే మనకు విడుదల చేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పదహారో విడత డబ్బులను ఫిబ్రవరిలో విడుదల చేసింది మన యొక్క కేంద్ర ప్రభుత్వం. ఇప్పుడు పదిహేడో విడత నగదులను మొత్తం మే నెలలో ఎప్పుడైనా విడుదల చేసే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి మే నెలలో మనకు అవకాశం ఉంది కాబట్టి ఎలక్షన్స్కి ముందుగానే వేసే అవకాశం అయితే ఉంటుంది. మనకు ఈ నెల పదమూడో తేదీ తేదీనైతే మనకు ఏపీ అలాగే తెలంగాణలో కూడా ఎలక్షన్స్ అయితే మనకు పన్నెండో తేదీ పదమూడో తేదీలో ఇలాగైతే మనకు ఎలక్షన్స్ అయితే దగ్గర దగ్గర ఉన్నాయి కాబట్టి సో ఎలక్షన్స్కి ముందుగా ఈ యొక్క రెండు వేల రూపాయలు పదిహేడో విడత రెండు వేల రూపాయలు అయితే వేసి వాళ్ళకైతే మనకు ఎలక్షన్స్కి అయితే వెళ్ళేలాగానైతే ప్రణాళికలు అయితే రెడీ చేస్తూ ఉన్నారు. అయితే ఈ డబ్బులు అనేది మీ ఖాతాలోకి పడాలంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు ఖచ్చితంగా ఈకేవైసీ అనేది నమోదు చేసుకుని ఉండాలి. ఈకేవైసీ అనేది రెండు విధానాల్లో చేసుకోవచ్చు. ఒకటి, మీరు ఓటీపీ ద్వారా చేసుకోవచ్చు అనమాట. అంటే మీ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ దగ్గర పెట్టుకొని ఓటీపీ ద్వారా మీరు ఈకేవైసీ చేసుకోవచ్చు. లేదా రెండోది వచ్చేసి మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి సిఎస్సి సెంటర్కి మీ ఆధార్ కార్డు నెంబర్ తీసుకొని వెళ్తే మీకు సంబంధించినటువంటి ఆధార్ కార్డు లింక్ అయిన ఫోన్ నెంబర్ను కూడా తీసుకొని వెళ్తే వాళ్ళు ఈకేవైసీ అంటే బయోమెట్రిక్ తంబు వేలు ముద్రలు ఉన్నాయి కదా, సో వీటిని తీసుకొని మీకు ఈకేవైసీ చేసేస్తారనమాట. సో ఈ యొక్క రెండు విధానాల్లో మీరు ఏ విధానంలో అయినా సరే చేసుకోండి. ఎందుకంటే మనకు డబ్బులు త్వరలో అయితే పడిపోతున్నాయి అన్నమాట. సో కాబట్టి డబ్బులు పదిహేడు పడితే డబ్బులు పడిపోతాయి కాబట్టి ముందుగా మీరు ఈకేవైసీ చేసి పెట్టుకుంటే ఖచ్చితంగా మీకు అందరికీ డబ్బులు పడతాయి. ఆల్రెడీ మీరు ఈకేవైసీ చేసుకున్నటువంటి వారు కనుకైతే ప్రాబ్లం లేదు, మీకు డబ్బులు అయితే ఖచ్చితంగా మీ ఖాతాలకి క్రెడిట్ అయితే అయిపోతాయి, టెన్షన్ పడాల్సిన పని లేదు. వీడియో కింద డిస్క్రిప్షన్లో అర్హులు లిస్ట్ ఇచ్చాను, సో దాన్ని మీరు చెక్ చేసుకోండి, సరిపోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి రైతులకు సంబంధించినటువంటి ప్రతి చిన్న అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.